అందరికీ నమస్కారము. నా పేరు chindada చిన్నోడు మాస్టారు. ఈరోజు ఈ తరగతిలో మరి డిఎస్సి ఆల్ స్కూల్ అసిస్టెంట్లకి, ఎస్జిటి వారికి, ఇతర పోటీ పరీక్ష అభ్యర్థులకి జీకే టాపిక్ నెంబరు నాలుగు. నాలుగవ టాపిక్ ఏంటంటే ప్రపంచ భూ సరిహద్దులు. ఇందులోంచి ఒక ప్రశ్న గ్యారంటీకి ఇస్తాడు కాబట్టి దీన్ని జాగ్రత్తగా వినండి, ఓకేనా? ఒకటవ ప్రశ్న, భారత పాక్ల మధ్య సరిహద్దు రేఖను గుర్తించండి. భారతదేశము పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి సరిహద్దును రేఖను గుర్తించండి అన్నాడు. ఇది మరి డిఎస్సి రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి ప్రశ్న. మీకు అర్థమవుతుంది కదండి. గత ప్రీవియస్ ప్రశ్నలు నేను ముందుగా ఇస్తున్నాను, దాని మీద ఎలాంటి ప్రశ్నలు వస్తున్నాయనేది మీకు ఇతర అంశాలన్నీ కూడా బోధిస్తూ మీకు నోట్స్ ఇస్తున్నాను. ఓకే, భారత పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి సరిహద్దు రేఖను ఏమంటారంటే, ఒకటి రాడ్ క్లిఫ్ రేఖ, డ్యూరాండ్ రేఖ, మెక్ మోహన్ రేఖ, మాజినాట్ రేఖ. చెప్పగలరా? భారత పాకిస్తాన్ మధ్య అనగానే రాడ్ క్లిఫ్ రేఖ, రైట్ ఆన్సర్ ఒకటి. ఇంకా భారత పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి సరిహద్దు రేఖల్ని మీకు మొత్తం ఇక్కడ ఇచ్చేస్తున్నాను, ఓకేనా? చూడండి, భారత పాక్ల మధ్య ఉన్నటువంటి సరిహద్దులు ఇంకా ఏంటంటే, ఒకటి సర్క్రిక్ సరిహద్దు, సియాచిన్ గ్లేసియర్, అలాగే ఇరవై నాలుగు డిగ్రీల ఉత్తర అక్షాంశ రేఖ, తర్వాత రాడ్ క్లిఫ్ రేఖ. కాబట్టి ఇలాంటి అంశాలను మనం జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. పాకిస్తాన్ అనగానే రాడ్ క్లిఫ్ రేఖ, అలాగే ఇరవై నాలుగు ఉత్తర అక్షాంశ రేఖ, సర్క్రిక్ సరిహద్దు, సియాచిన్ గ్లేసియర్. ఈ అంశాలు గుర్తుంచుకుంటే చాలు పాకిస్తాన్కి భారత్కి మధ్య ఉన్నటువంటి సరిహద్దు రేఖలు. రెండవ ప్రశ్న, మెక్ మోహన్ రేఖ ఈ రెండు దేశాల మధ్య కలదు. మెక్ మోహన్ రేఖ అనగానే ఒకటి ఇండియా నేపాల్, రెండు పాకిస్తాన్ ఇండియా, మూడు రష్యా చైనా, నాలుగు ఇండియా చైనా. ఇది కూడా డిఎస్సి రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి ప్రశ్న. అంటే ప్రపంచ భూ సరిహద్దుల్లోంచి ఒక ప్రశ్న డిఎస్సిలో ఇస్తున్నాడు. ఓకే అండి, మెక్మోహన్ రేఖ అనగానే మనకి గుర్తు రావాలి, చెప్పగలరా? India China, the right answer నాలుగండి. మూడవ ప్రశ్న, ఇండియా ఆఫ్ఘనిస్తాన్ల మధ్య సరిహద్దు రేఖను గుర్తించండి. ఇండియా ఆఫ్ఘనిస్తాన్ గుర్తుపెట్టుకోండి, ఇండియా ఆఫ్ఘనిస్తాన్ అంటే మనకి India Pakistan, India China, India Afghanistan, India Bangladesh, India Sri Lanka. ఈ ఐదు అంశాలు గుర్తుంచుకుంటే చాలు సార్.
ఓకేనా? ఇండియా ఆఫ్ఘనిస్తాన్ మధ్య సరిహద్దు రేఖ ఏంటంటే ఒకటి మాజినాట్ రేఖ, రెండు డ్యూరాండ్ రేఖ, మూడు హిడెన్బర్గ్ రేఖ, నాలుగు రాడ్ క్లిఫ్ రేఖ. రాడ్ క్లిఫ్ రేఖ ఆల్రెడీగా మనం పాకిస్తాన్కి ఇండియాకి చెప్పుకున్నాం. ఓకేనా? కాబట్టి మనకి ఇండియా ఆఫ్ఘనిస్తాన్ అనగానే రైట్ ఆన్సర్ రెండు డ్యూరాండ్ రేఖ రైట్ ఆన్సర్. తర్వాత చూడండి, ఇక్కడి నుంచి మరీ ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా మీకు వేగంగా ఇక్కడ ఇస్తున్నాను కాబట్టి నోట్స్ రాసుకోండి, రివిజన్ చేయండి. ఒక నాలుగైదు సార్లు రివిజన్ చేయాలి. వారానికి ఒక్కరోజైనా సరే మీరు దీని మీద రివిజన్ చేయాలని మీకు తెలియజేస్తున్నాను. ఆర్డర్ నీసే రేఖ ఏ ఏ దేశాల మధ్య ఉంటుంది అంటే ఆర్డర్ అంటారు కూడా. కాబట్టి ఆర్డర్ నీసే రేఖ ఏ ఏ దేశాల మధ్య ఉందంటే పోలాండ్ మరియు జర్మనీ. పోలాండ్ జర్మనీ ఆర్డర్ నీసే రేఖ. తర్వాత హిడెన్బర్గ్ రేఖ, హిడెన్బర్గ్ రేఖ సార్ చాలా ముఖ్యమైనవన్నీ కూడా మీకు ఇస్తున్నాను. హిడెన్బర్గ్ రేఖ ఏ దేశాల మధ్య ఉందంటే పోలాండ్ మరియు జర్మనీ. చూడండి, పోలాండ్ మరియు జర్మనీ ఆర్డర్ నీసే రేఖ, హిడెన్బర్గ్ రేఖ. తర్వాత మాజినాట్ రేఖ, ఇది కూడా మనకి ముఖ్యమైనది. మాజినాట్ రేఖ ఫ్రాన్స్ మరియు జర్మనీ, ఫ్రాన్స్ మరియు జర్మనీ మాజినాట్. తర్వాత ఇక్కడ నదుల గురించి కొన్ని మరి ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అంటే ఏ ఏ నదులు సరిహద్దులుగా ఉన్నాయి ఆ దేశాలకంటే చాలా చాలా ముఖ్యమైనది అమ్మూర్ నది రష్యా చైనా. అమ్మూర్ నది రష్యా చైనా దేశాల మధ్య ఉంది. సాల్విన్ నది, సాల్వి నది ఏ దేశాల మధ్య సరిహద్దుగా ఉందంటే మయన్మార్ థాయిలాండ్. సాల్వి నది మయన్మార్ థాయిలాండ్ దేశాల మధ్య ఉంది. తొమ్మిది యూరల్ నది, యూరల్ నది ఏ దేశాల మధ్య ఉందంటే ఆసియా ఐరోపా దేశాల మధ్య ఉంది. పది జాంబేజీ నది, జాంబేజీ నది ఏ దేశాల మధ్య సరిహద్దుగా ఉందంటే జాంబేజీ జాంబియా జింబాబ్వే. చూడండి ఇక్కడ మనకు ప్రాస కూడా కలుస్తుంది. జాంబేజీ నది జాంబియా జింబాబ్వే దేశాలు. పదకొండు ఆరెంజ్ నది దక్షిణాఫ్రికా నమీబియా దేశాల మధ్య ఉంది. ఆరెంజ్ క్యాప్ అంటాం, క్రికెట్లో బాగా ఆడుతున్నటువంటి బ్యాట్స్మెన్కి ఆరెంజ్ క్యాప్ ఇస్తారు కాబట్టి ఆరెంజ్ క్యాప్ దక్షిణాఫ్రికా నమీబియా. లింపోపో నది, లింపోపో నది ఏ దేశాల మధ్య ఉందంటే సరిహద్దుగా జింబాబ్వే దక్షిణాఫ్రికా, జింబాబ్వే దక్షిణాఫ్రికా. మిత్రులందరికీ నా మనవి ఏంటంటే వినడమే కాదు కానీ ఒకటికి రెండు సార్లు విని గుర్తుంచుకోండి.
సరే, ఇలాంటి దాంట్లోంచి ఏమైనా ఒక ప్రశ్న ఇచ్చిందంటే మాత్రం పెట్టడం కష్టమే, కానీ అది మీరు పెడితే ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. ఓకేనా? అమ్మూర్ నది రష్యా చైనా, సాల్వి నది మయన్మార్ థాయిలాండ్, యూరల్ నది ఆసియా ఐరోపా, జాంబేజీ నది జాంబియా జింబాబ్వే, ఆరెంజ్ నది దక్షిణాఫ్రికా నమీబియా, లింపోపో నది జింబాబ్వే దక్షిణాఫ్రికా. ఇక్కడ మీకు రేఖలు ఇచ్చాను, తర్వాత నదులు ఇచ్చాను, సరిహద్దులు. తర్వాత పదహారు డిగ్రీల దక్షిణ అక్షాంశ రేఖ, పదిహేడు ఉత్తర అక్షాంశ రేఖ, ఇలాంటివి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మనకి పాకిస్తాన్కి ఇరవై నాలుగు డిగ్రీల ఉత్తర అక్షాంశ రేఖ ఉంటుంది భారతదేశానికి పాకిస్తాన్కి. అంటే ఇలాంటి అంశాల మీద అంటే పదహారు, పదిహేడు, ఇరవై, ఇరవై రెండు ఈ అంశాలు గుర్తించుకోవాలన్నప్పుడు మనకి ఇరవై నాలుగు ఉత్తర అక్షాంశ రేఖ భారతదేశము పాకిస్తాన్, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం ఖచ్చితంగా. సో మిగతావన్నీ కూడా మీకు ఇచ్చాను, ఒక టఫ్గా ఇస్తే ఇందులోంచి ఏదైనా అడగచ్చు. అందుకని పదహారు దక్షిణ అక్షాంశ రేఖ కలిగినటువంటి మరి దేశాలు ఏంటంటే అంగోలా, నమీబియా. తర్వాత పదిహేడు ఉత్తర అక్షాంశ రేఖ ఏంటంటే ఉత్తర వియత్నాం, దక్షిణ వియత్నాం. తర్వాత ఇరవై ఉత్తర అక్షాంశ రేఖ లిబియా, సుడాన్. ఇరవై రెండు ఉత్తర అక్షాంశ రేఖ ఈజిప్టు, సుడాన్. మంది ఇరవై నాలుగు ఉత్తరాక్షాంశ రేఖ భారతదేశము, పాకిస్తాన్. ఇది మాత్రం చాలా బాగా గుర్తుపెట్టుకోండి, చాలా బాగా గుర్తుపెట్టుకోండి. ఇరవై ఐదు ఉత్తరాక్షాంశ రేఖ మౌరిటానియా, మాలి, మౌరిటానియా, మాలి. అలాగే ఇరవై ఆరు ఉత్తరాక్షాంశ రేఖ పశ్చిమ సహారా, మౌరిటానియా. ఇంకా ఉన్నాయి చూడండి. ముప్పై ఒకటి ఉత్తర అక్షాంశ రేఖ ఇరాక్, ఇరాన్. ముప్పై ఒకటి ఉత్తర అక్షాంశ రేఖ ఇరాక్, ఇరాన్. ముప్పై ఎనిమిది ఉత్తర అక్షాంశ రేఖ ఉత్తర కొరియా, దక్షిణ కొరియా. ముప్పై ఒకటి అంటే ఇరాక్, ఇరాన్. ముప్పై ఎనిమిది అంటే ఉత్తర కొరియా, దక్షిణ కొరియా. గుర్తుండిపోతాయి, రివిజన్ చేయాలి మరి. నలభై తొమ్మిది ఉత్తర అక్షాంశ రేఖ అమెరికా, కెనడా. కాబట్టి నలభై తొమ్మిది అంటే ఎక్కువ, చివరిది నలభై తొమ్మిది కాబట్టి అమెరికా దేశం అగ్రరాజ్యం కాబట్టి అమెరికా, కెనడా. అభ్యర్థులు ఇంకా బాగా గుర్తించుకోవాల్సిన అంశాలు భారత్ బంగ్లాదేశ్. భారత్ బంగ్లాదేశ్ మరి సరిహద్దులు కలిగినటువంటి ప్రాంతాలు ఏంటంటే భారత్ బంగ్లాదేశ్ ఫరక్కా బ్యారేజ్, తీన్ బిఖా, తీన్ బిఖా. సో భారత్ బంగ్లాదేశ్ అనగానే ఫరక్కా బ్యారేజ్, తీన్ బిఖా. చివరిగా భారత్ శ్రీలంకల మధ్య సరిహద్దు ప్రాంతాలు ఏంటంటే భారత్ శ్రీలంక చూడండి, పాక్ జలసంధి, మన్నారు సింధు శాఖ, పాంబన్ దీవి, ఆడమ్స్ బ్రిడ్జ్, రామసేతు. చాలా ఉంటాయి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అందుకని పాకిస్తాన్ అనగానే రాడ్క్లిఫ్ రేఖ, శ్రీలంక అనగానే మనకి భారత శ్రీలంక అనగానే చాలా ఉన్నాయి చూసారా. పాక్ జలసంధి, చాలా మంది పాక్ జలసంధి ఏ దేశాల మధ్య సరిహద్దు అంటే పాక్ అని ఉందని పాకిస్తాన్ పెట్టేస్తారు. అభ్యర్థులు చాలా గమనించాలి. భారత శ్రీలంకల మధ్య ఉన్నటువంటి సరిహద్దు ప్రాంతాలు ఏంటంటే పాక్ జలసంధి, మన్నారు సింధు శాఖ, పాంబన్ దీవి, ఆడమ్స్ బ్రిడ్జ్, రామసేతు. ఇవండి ఈ చిన్న తరగతిలోనే చాలా విలువైనటువంటి అంశాలు ఇవ్వడం జరిగింది. అందుకని నేను ఒక్కసారి చెప్పాను కాబట్టి ఒకటికి రెండు సార్లు వినాలి, రాసుకోవాలి, రివిజన్ చేయాలి. కనీసం మరి రెండు రోజులు మూడు రోజులు చేయలేని వాళ్ళు కనీసం వారానికి పది రోజులకు ఒకసారైనా సరే వీటిని రివిజన్ చేయగలిగితేనే గుర్తుంటాయి. ఇందులోంచి ఒక్క ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది. అన్ని అంశాలు ఇచ్చేసాను. ప్రపంచ భూ సరిహద్దులో ముఖ్యమైనటువంటివి ప్రీవియస్ క్వశ్చన్తో పాటు రాబోయే ప్రశ్నలు కూడా మీకు ఇచ్చాను. కాబట్టి నచ్చిన వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలియనటువంటి మన యొక్క స్నేహితులకి నా యొక్క వీడియోస్ని ఫార్వర్డ్ చేయాలని మనవి చేస్తూ ధన్యవాదములతో మీ chindada చిన్నోడు మాస్టారు.